నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ ముస్లింలకు నచ్చదని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నారు. సీఎం జగన్ క్రిస్టియన్ కాబట్టి ఆయన హిందువు కాదు కనుక ఆయన్ను నమ్మవచ్చని ముస్లిం సమాజం అనుకునే అవకాశం ఉందన్నారు. వారాహి విజయయాత్రలో భాగంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ముస్లిం ప్రజా ప్రతినిధులను కలిశారు. కాకినాడలో వారితో సమావేశం నిర్వహించారు. భారతదేశ నాయకుల కంటే సమాజం చాలా గొప్పదని అన్నారు. అందుకే దేశంలో పదిహేడు శాతం మైనార్టీలు స్వేచ్ఛగా బతకలేరని అన్నారు. దేశ సమాజం దుర్మార్గమైనదే అయితే మైనార్టీలు బతకలేరన్నారు. తాను హిందువునని, మీరంతా నా సోదరులు, నా ఆడపడుచులు అని అన్నారు. హిందువులకి ఎక్కువ చేసి ఇతర మతస్థులను తక్కువగా తాను ఎప్పుడూ చూడలేదన్నారు. కౌలు రైతులకు అండగా నిలబడ్డ సమయంలో హిందూ రైతులకు ఎక్కువ సాయం, ముస్లింలకు పట్టించుకోకపోవడం లాంటివి చేయలేదన్నారు. అది తన వ్యక్తిత్వం కాదన్నారు. బీజేపీతో పొత్తులో ఉన్నానని, ముస్లింలు తనతో ఉండకపోతే మీరే నష్టపోతారని ముస్లిం పెద్దలను కలిసిన చాలా సందర్భంలో చెప్పానని అన్నారు. మీరు మైనార్టీలు కాదని మెజారిటీగానే భావించాలని అన్నారు. ఎలాంటి అభద్రతా భావంతో ఉండొద్దని, గతసారి వైఎస్ఆర్సీపీ వైపు నిలబడ్డ మీరంతా ఈసారి జనసేన వైపు నిలబడాలని కోరారు. తాను గుడ్డిగా బీజేపీకి వత్తాసు పలకబోనన్నారు.
కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది, విపరీత వాదనలో పడే యువత మీద మనందరం పెద్దలందరూ ఒకసారి కూర్చోబెట్టాలి. విపరీత ధోరణి ఉంటే నేను చెప్తున్నాను యాజ్ ఎ పొలిటికల్ పార్టీ ప్రెసిడెంట్గా, ఎనీ ఎక్స్ట్రీమిటీ అంటే ప్రపంచ ఏ మతంలోనైనా సరే విపరీతవాదాన్ని, అతివాదాన్ని ఖచ్చితంగా మనందరం ఖండించాలి. ఎవరైనా సరే, నేను లాస్ట్ టైం బీజేపీ నాయకులు అంటే మీరు అందరికీ బీజేపీ అంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ మీకు నచ్చదు. బేసిక్గా మీరందరూ ఇబ్బంది పడేది అదే. నేనేం చెప్తున్నానంటే ఏ పార్టీ, అన్ని పార్టీలు, ఇప్పుడు మీరు ఓట్లు వేస్తారు, వైసీపీ ఉంది ఉదాహరణ, వైసీపీ ఎగ్జామ్ మీరు అందరూ అంటే వైసీపీ అంటే ఆయన హిందూ మతం కాదు కాబట్టి, ఆయన క్రిస్టియన్ మతాన్ని తీసుకున్నారు కాబట్టి ఆయన నమ్మొచ్చు అనేది మీకు ఒక ఆలోచన బయట ఈ వినిపించేది. నేనేమంటానంటే నిజంగా భారతదేశమే అంత, సమాజమే అంత దుర్మార్గులైతే ఇంతమంది పదిహేడు శాతం మైనారిటీస్ భారతదేశంలో బతకలేరు ఫస్ట్. ఎందుకంటే భారత్ భారతదేశపు నాయకుల కంటే కూడా భారతదేశ సమాజం చాలా గొప్పది, చాలా ఉత్కృష్టమైనది.
రాష్ట్ర వ్యాప్తంగా పది ఇంటర్ పరీక్షల్లో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ అన్ని స్థాయిల్లో ప్రతిభ చాటిన విద్యార్థులను ప్రోత్సహించే లక్ష్యంతో జగనన్న ఆణిముత్యాలు కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇందులో భాగంగా విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలను అందిస్తోంది. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు నగదు పురస్కారాలను అందించారు. పదవ తరగతిలో రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానంలో నిలిచిన నలభై రెండు మంది, ఇంటర్లో సత్తా చాటిన ఇరవై ఆరు మంది నగదు పురస్కారంతో పాటు సర్టిఫికేట్, మెడల్స్ ను ప్రదానం చేశారు. అలాగే ఉన్నత విద్యలో ఐదు కేటగిరీల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన ఇరవై మంది విద్యార్థులకు స్టేట్ ఎక్సలెన్స్ అవార్డులను కూడా ముఖ్యమంత్రి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా కార్పొరేట్ స్థాయి పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతున్నామని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అట్టడుగు వర్గాల విద్యార్థులు ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదగాలన్నారు. రాబోయే రోజుల్లో అంతర్జాతీయ స్థాయిలో పరీక్షా ప్రశ్న పత్రాలను రూపొందిస్తామన్నారు. నాయకత్వ లక్షణాలు పెంపొందించుకునే విధంగా విద్యార్థులు విద్య అభ్యసించాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
మట్టి నుంచి గట్టిగా పెరిగిన ఈ మొక్కలు ఈరోజు మహావృక్షాలై ప్రపంచానికే అభివృద్ధి ఫలాలు అందించాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు ఇక్కడ మనమంతా కూడా ఏకమయ్యాం. చదువులమ్మ గుడులుగా మారుతా ఉన్న గవర్నమెంట్ బడులల్లో నుంచి టెన్త్ ఇంటర్ టాపర్లుగా నిలిచిన ఈ ఆని ముత్యాలకు, ఈ విద్యా రత్నాలకు, మన భావి ప్రపంచ పౌరులకు నిండు మనసుతో, గుండెల నిండా ప్రేమతో మీ జగన్ మామ చెబుతున్నాడు, హార్టీ హార్టీ కంగ్రాచులేషన్స్ అని చెప్పి. పేద పిల్లలు ఏ ఒక్కరూ కూడా పేదరికం వల్ల చదువులకు దూరం కాకూడదు అని మనం ప్రభుత్వం గట్టిగా నిర్ణయించింది. కాబట్టే మీరు వెళ్ళే గవర్నమెంట్ బడి నాడు నేడు ద్వారా రూపురేఖలన్నీ కూడా ఈరోజు మారుతూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో నారా లోకేష్ యువగళం హోరెత్తింది. పదహారు కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజలు ప్రతి పల్లెలో లోకేష్ కు బ్రహ్మరథం పట్టారు. గతానికి భిన్నంగా లోకేష్ గ్రామాల్లో కలియ తిరిగారు. తొలిసారిగా ఎస్సీ కాలనీలో రచ్చబండ నిర్వహించి ప్రజల బాధలు తెలుసుకున్నారు. ఏడాది కాలంలో చంద్రన్న ప్రభుత్వం వస్తుంది, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామంటూ ప్రజలకు హామీ ఇచ్చారు. అఖిల వలస గ్రామంలో ప్రజలు ఫ్లోరైడ్ నీళ్లతో ఇబ్బంది పడుతున్నామని చెప్పగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ గ్రామం శివార్లలో ఎన్టీఆర్ జలసిరి పథకం కింద ఏర్పాటు చేసిన సోలార్ పంపు సెట్టు వద్ద జగన్ కు లోకేష్ సెల్ఫీ ఛాలెంజ్ విసిరారు. ఇవి మా ప్రభుత్వంలో ఏర్పాటు చేసినవి. పథకం పేరు మార్చి వైఎస్ఆర్ జలసిరి అని పేరు పెట్టుకున్నావు, మరి నువ్వు ఎన్ని బోర్లు వేశావు, ఎన్ని మోటార్లు వేశావు అంటూ సవాల్ విసిరారు. పెనుబర్తి క్యాంపు కార్యాలయం నుంచి ప్రారంభమైన పాదయాత్ర ఓబులాయపల్లి, అఖిలవలస, గుండువోలు, ఏపూరు, వెలుగోను జంక్షన్ మీదుగా రాపూరు క్యాంపు సైట్ వద్దకు చేరుకుంది. వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో లోకేష్ కు అపూర్వ స్వాగతం లభించింది. వైసీపీకి కంచుకోట లాంటి గ్రామాల నుంచి సైతం విశేష స్పందన లభించింది. మార్చి మూడు నాలుగు తేదీల్లో విశాఖపట్నంలో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ ప్రపంచ పెట్టుబడిదారుల సదస్సులో వివిధ కంపెనీలతో చేసుకున్న అవగాహన ఒప్పందాల్లో చాలా వరకు కార్యరూపం దాల్చాయని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి వెల్లడించారు. గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో చేసుకున్న ఒప్పందాలపై తీసుకుంటున్న తదుపరి చర్యలపై సోమవారం విజయవాడలోని సీఎస్ క్యాంపు కార్యాలయంలో ఆయన సంబంధిత కార్యదర్శులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో వివిధ కంపెనీలతో పదమూడు లక్షల పన్నెండు వేల నూట ఇరవై కోట్ల రూపాయలతో ఆరు లక్షల ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో మొత్తం మూడు వందల ఎనభై ఏడు అవగాహన ఒప్పందాలను చేసుకోవడం జరిగిందన్నారు. వీటికి సంబంధించి ఇప్పటికే రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో ఏడు వేల నూట ఎనిమిది మందికి ఉపాధి కల్పించే పద్నాలుగు ప్రాజెక్టులను ప్రారంభించడం జరిగిందన్నారు. మూడు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల విలువలతో కూడిన రెండు లక్షల పదమూడు వేల ఐదు వందల పదమూడు మందికి ఉపాధిని కల్పించే మరో నూట ఆరు ఎంఓయూలకు సంబంధించిన ప్రాజెక్టులు చురుగ్గా నిర్మాణ గ్రౌండింగ్ దశలో ఉన్నట్లు తెలిపారు. కేంద్ర హోంశాఖ ప్రతి ఏటా దేశంలోని ప్రజలకు అత్యుత్తమమైన మెరుగైన సేవలందించే పోలీస్ స్టేషన్లను వివిధ అంశాల్లో గుర్తించి వాటిని అత్యుత్తమ పోలీస్ స్టేషన్గా ప్రకటించి ప్రశంసిస్తుంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను ప్రకాశం జిల్లాలోని హనుమంతునిపాడు పోలీస్ స్టేషన్ను ఉత్తమ పోలీస్ స్టేషన్గా ఎంపిక చేస్తూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర హోంశాఖ అందించిన సర్టిఫికేట్ ఆఫ్ ఎక్సలెన్సీని రాష్ట్ర డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, ప్రకాశం జిల్లా S P Mallika Garg, Hanumanthunipadu police station S I Krishna Pavani సిబ్బందికి అందించి వారిని అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీకి ఇరవై ఐదు వేల రూపాయలు, ఎస్ఐకి పదివేల రూపాయల నగదు బహుమతిగా రాజేంద్రనాథ్ రెడ్డి అందించారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరపున పలు అభివృద్ధి కార్యక్రమాలకు దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించినట్లు T T D board chairman Y V Subbareddy తెలిపారు. చైర్మన్ అధ్యక్షతన తిరుమల అన్నమయ్య భవన్లో సోమవారం జరిగిన టీటీడీ పాలక మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అనంతరం పాలక మండలి నిర్ణయాలను వైవి సుబ్బారెడ్డి మీడియాకు వెల్లడించారు. తిరుమలలో అదనపు లడ్డూ కౌంటర్ నిర్మాణానికి నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు, హెచ్వీసీలో నూట నలభై నాలుగు గదుల ఆధునికీకరణకు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తూ పాలక మండలి నిర్ణయం తీసుకుందన్నారు. మూడేళ్ల పాటు వ్యర్థాల నిర్వహణకు నలభై కోట్ల రూపాయలతో ఓ ప్రైవేట్ కంపెనీకి టెండర్ ఖరారు చేసినట్లు తెలిపారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా రెండు వేల ఆరు వందల ఆలయాలు నిర్మిస్తున్నామని తెలిపారు. అయితే ట్రస్ట్ నిధులు దుర్వినియోగం అవుతున్నాయని జరుగుతున్న ప్రచారంలో నిజం లేదన్నారు.
ధర్మ ప్రచార పరిషత్తులో భాగంగా దేవాలయాలు నిర్మించే కార్యక్రమానికి చాలా అంశాలను ఈరోజు సభ్యులందరితో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తిరుమలలో అదనపు లడ్డూ కౌంటర్ నిర్మాణం చేయడానికి సుమారుగా నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో టెండర్లు పిలిచారు. అవి ఆమోదం చేయడం జరిగింది. అదేవిధంగా తిరుమలలో హెచ్విసి ప్రాంతంలో పద్దెనిమిది బ్లాకుల్లో ఉన్న వన్ ఫార్టీ ఫోర్ గదుల్ని అభివృద్ధి చేయటం, ఆధునికంగా మార్చేదానికి సుమారు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలతో, అదేవిధంగా కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయలతో జిఎన్సి, హెచ్విసి, ఏఎన్సి, ఎస్ఎన్సి ఉప విచారణ కార్యాలయాలను కూడా వాటిని కూడా ఆధునీకరించి బిల్డింగు కొంచెం మార్పులు చేర్పులు చేయటం, ఆధునిక యంత్రాలను కంప్యూటర్లు అయ్యి అన్నీ మార్చటం కూడా ఆధునిక చేసే కార్యక్రమం చేసే ప్రక్రియ చేస్తాం. దానికి కూడా ఆమోదం తెలియటం తెలియజేయటం జరిగింది. వేస్ట్ మేనేజ్మెంట్ ప్యాకేజీకి మూడు సంవత్సరాల కాల పరిమితికి ఎఫ్ఎంఎస్ సేవలకు గాను సుమారు నలభై కోట్ల యాభై లక్షలతో facility and property managers private limited సంస్థకి టెండర్ల ద్వారా వాళ్ళ టెండర్లను యాక్సెప్టెన్స్ చేయటం జరిగింది బోర్డులో.
రాష్ట్రంలో జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు నెల రోజుల పాటు ఓటర్ల పరిశీలన నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. విజయవాడలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. పోలింగ్ కేంద్రాల సంఖ్యను పెంచాల్సి ఉన్న మార్పులు చేర్పులు కూడా ఇదే సమయంలో చేస్తామన్నారు. ఒకే కుటుంబానికి చెందిన వారి ఓటు ఒకే పోలింగ్ బూత్లో ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
మనకు జనరల్ లోక్సభ ఎలక్షన్తో పాటు అసెంబ్లీ ఎలక్షన్ కూడా సైమల్టేనియస్ ఉంటుంది కాబట్టి స్పెషల్ సమ్మరీ రివిజన్ అంటే ఎలక్ట్రల్ రోల్స్లో ఒక క్యాంపెయిన్గా దీన్ని కరెక్షన్ చేయడం, దీంట్లో అడిషన్స్, డిలీషన్స్, ఇంప్రూవ్మెంట్ ఎంత చేసేసి దీన్ని ఒక ప్యూర్ హెల్దీ ఎలక్ట్రల్ రోల్ తీర్చిదిద్దడానికి ఒక క్యాంపెయిన్ లాగే ప్రయత్నం స్టార్ట్ చేయడం జరిగింది. దీని భాగంగా మనకు ఈ రివిజన్కి రెండు రకాల యాక్టివిటీస్ ఉన్నాయి. ఒకటి ప్రీ రివిజన్ యాక్టివిటీ ఉంటుంది, రెండవది పోస్ట్ అంటే రివిజన్ టైంలో మనం చేయాల్సిన యాక్టివిటీ. ప్రీ రివిజన్ యాక్టివిటీ కింద ఫస్ట్ అంటే ఈ నెల నుంచి మనము బిఎల్ఓస్ అన్ని అందరినీ అపాయింట్ చేసేసి బిఎల్ఓస్, ఈఆర్ఓస్, ఏఈఆర్ఓస్ని అపాయింట్ చేసేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేయడం, తర్వాత కలెక్టర్స్కి బ్రీఫింగ్ ఇవ్వడం. Next month twenty first twenty first July నుంచి ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ వరకు అంటే వన్ మంత్ వరకు బిఎల్ఓ ద్వారా మనకు ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక బిఎల్ఓ ఉన్నారు, booth level officer. Forty five thousand nine fifty one polling stations మనకు ఉన్నాయి. సో ఈ forty five thousand nine fifty one B L Os వాళ్ళ సంబంధించి ఏరియాలో ప్రతి ఇంటికి వెళ్ళి హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది.
చాతుర్మాస్య దీక్ష కోసం రిషికేష్ పయనమవుతున్న విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు స్వరూపానందేంద్ర స్వామి సింహాచలం పుణ్యక్షేత్రాన్ని సందర్శించారు. అప్పన్నను దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. ఆలయ అధికారులు స్వరూపానందేంద్ర స్వామికి సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వరూపానందేంద్ర స్వామి చాతుర్మాస్య దీక్ష ఆహ్వాన పత్రాలను అప్పన్న విగ్రహం వద్ద ఉంచారు. దీక్ష కోసం ఇరవై ఒకటవ తేదీన రిషికేష్ బయలుదేరుతున్నారు. జూలై మూడవ తేదీన ప్రారంభమయ్యే చాతుర్మాస్య దీక్ష సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతుందని స్వరూపానందేంద్ర స్వామి తెలిపారు. చాతుర్మాస్య దీక్షకు బయలుదేరే ముందు తమ పీఠం ఆరాధ్య దైవంగా ఉన్న లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం కోసం సింహాచలం రావటం ఆనవాయితని వివరించారు. చాతుర్మాస్య దీక్ష నిర్విఘ్నంగా కొనసాగాలని అప్పన్నను ప్రార్థించామని తెలిపారు. దీర్ఘకాలంలో లోక కళ్యాణార్థం తపస్సు చేస్తామని అన్నారు. శంకరాచార్య విరచిత గ్రంథాలను వేద విద్యార్థులకు బోధిస్తామని పేర్కొన్నారు. శంకర భాష్యంపై అధ్యయనం జరుగుతుందని, ఋషులు, సాధువుల సాంగత్యంతో చాతుర్మాస్య దీక్ష కొనసాగుతుందని తెలిపారు. పవిత్ర గంగమ్మకు నిత్యం పూజలు చేస్తామని, రాజశ్యామల ఆరాధన ఉంటుందని, సాధువులకు అన్నదానం, వస్త్రదానం చేస్తామని వివరించారు.
ప్రతి సంవత్సరంలాగే ఋషికేశ్ ప్రాంతానికి చాతుర్మాస్య నిమిత్తం వెళ్ళిన ముందు మా ఇష్టదైవము విశాఖ శ్రీ శారదాపీఠం యొక్క ఇలవేల్పు దైవము సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకుని వెళ్ళడం పరిపాటి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రేపు ఇరవై ఒకటవ తారీఖు బయలుదేరి ఋషికేశ్లో అక్టోబరు ఐదో తారీఖు వరకు దగ్గర దగ్గర నూట పదిహేను రోజులు అక్కడ గంగా తీరాన, ఋషికేశ్లో ఉన్న గంగా తీరాన మఠంలో తపస్సు చెయ్యాలి, అక్కడ ఎక్కువ కాలం గడపాలనే ఉద్దేశం చేత ఎక్కువగా మౌనంగా ఉంటూ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు తెలియజేసిన భాష్యాన్ని ప్రవచనం చేస్తూ ప్రతి వారము ఋషికేశ్, హరిద్వార్ ఇటువంటి ప్రాంతాల్లో ఉన్న మహాత్ములు, జ్ఞానులు, యోగులు, సాధువులు, సంతులు వీరికి అక్కడ అన్నదానము, వస్త్రదానము, వారికి కావలసిన సహకారాలు విశాఖ శ్రీ శారదాపీఠం ద్వారా అందిస్తూ.
మామిడి రైతులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని బీజేపీ నాయకులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం మీడియాతో మాజీ ఎంపీ దుర్గా రామకృష్ణ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ గతంలో పంతొమ్మిది రూపాయలు కిలో మామిడి ధర ప్రకటించగా రెండవసారి పదిహేను రూపాయల యాభై పైసలుగా నిర్ణయించారన్నారు. కానీ కలెక్టర్ ఆదేశాలను బేఖాతరు చేస్తూ క్షేత్రస్థాయిలో రైతుల నుంచి పది రూపాయలకే ఫ్యాక్టరీ యాజమాన్యాలు కొనుగోలు చేయడం బాధాకరమన్నారు. కలెక్టర్ స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు ప్రకటించారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టిబాబు, రైతు నాయకుడు కొత్తూరు బాబిరెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
రోజు జిల్లాలో ముఖ్యంగా కూడా మామిడి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి బీజేపీ పార్టీ తరఫున మేమందరూ కూడా ఇక్కడికి వచ్చాము. కలెక్టర్కి కూడా మెమరాండం ఇచ్చాము. మీకు అందరికీ తెలుసు, కలెక్టర్ గారు ముందు చెప్పారు పంతొమ్మిది రూపాయలు అని చెప్పేసి అన్నారు ఒక కిలోకి, అంటే టన్ను పంతొమ్మిది వేలని మొదలు కలెక్టర్ గారు చెప్పారు. మళ్ళీ ఆ తర్వాత కొన్ని రోజులు గారికి కొన్ని రోజులకి కలెక్టర్ గారే పదహైదు వేల ఐదు వందలు అని చెప్పేశారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఇది పదివేలు కింద పడిపోయింది తోతాపురి. అదేవిధంగా కూడా బంగినపల్లి మిగతా రకాలన్నీ కూడా ఆరు వేలు, ఐదు వేలు, నాలుగు వేలకు తీసుకుంటున్నారు. వీరికి అందరికీ తెలుసు, రైతు ఎన్నిసార్లు ఆ పంటను కాపాడుకునేదానికి ఒక్కొక్క రైతు ఐదారు సార్లు మందులు కొట్టారు. అన్ని అంత మందులు కొట్టి అన్ని కూలీలు అంత కూలీ అంత పెట్టి రైతుకి ఈరోజు అమౌంట్ రాకపోతే ఏ విధంగా రైతు బతకగలగాలి? ముఖ్యంగా కూడా పెస్టిసైడ్స్ కూడా గవర్నమెంట్ కూడా గమనించాలి. అది రైతులు గుడ్డిగా తీసుకుంటా ఉన్నారు. ఏదో మందులు చెప్తున్నారు, మనం పోయి కొట్టేస్తాము, ఈసారి కొట్టేస్తే మనకి బంక రాకుండా ఉంటుంది, నల్ల మచ్చ రాకుండా ఉంటుంది అనేసి. కానీ ఎన్నిసార్లు రైతులు కొట్టినా కూడా కొందరు అయితే ఆరేడు సార్లు కూడా కొట్టుంటారు. మరి ఆ ఖర్చు ఎంత అవుతుందో కూడా కలెక్టర్ గారు కూడా గమనించాలి.
చిత్తూరులోని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై పదహారవ తేదీ వరకు కుష్టు వ్యాధి ఇంటింటి సర్వే కార్యక్రమం చేపడుతున్నట్లు లెప్రసీ వైద్యాధికారి తెలిపారు. ఈ సందర్భంగా అవగాహన ర్యాలీని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై పదహారవ తేదీ వరకు కుష్టు వ్యాధిపై ఇంటింటి సర్వే కార్యక్రమాన్ని చేపట్టినట్లు వెల్లడించారు. శరీరంపై గోధుమ రంగు మచ్చలు, స్పష్టలేని మచ్చలు ఉన్నట్లు దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులను సంప్రదించి కుష్టు వ్యాధిగా నిర్ధారించుకున్న తర్వాత ప్రభుత్వం అందించే ఉచిత మందులు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో లెప్రసీ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొన్నారు.
నిర్మూలన కార్యక్రమం ఎల్సిడిసి కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరో తారీఖున ప్రారంభమవుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఈ ప్రారంభోత్సవాన్ని మొదలుపెట్టాము. ఈ రోజు నుంచి మనం అంచెలంచెలుగా ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో, తర్వాత ASHAs, A N Ms, medical officers, divisional officers అందరికీ కూడా లైన్ డిపార్ట్మెంట్స్, హాస్టల్స్, స్కూల్స్, మిగతా డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా అవగాహన కల్పించి మన జిల్లా నుంచి కుష్టును మొత్తానికే నిర్మూలించే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేశాం. ఇరవై ఆరవ తారీఖు నుంచి వచ్చే నెల పదహారవ తారీఖు వరకు నిరంతరాయంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ఏమిటంటే ముఖ్యంగా ఎవరైనా సరే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా మనకు ఈ మచ్చలు కానీ స్పర్శ లేని మచ్చలు కానీ ఎటువంటి సంబంధించినటువంటి శరీరానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఆశా వర్కర్సు వాళ్ళ పేర్లను ఏఎన్ఎం ద్వారా మెడికల్ ఆఫీసర్ పంపిస్తారు. వాళ్ళు అక్కడ నిర్ధారణ చేస్తారు.
శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే రెడ్డి శాంతికి గ్రామస్తుల నిరసన సెగ ఎదురైంది. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కొత్తూరు మండలం కుంటిభద్ర గ్రామ సచివాలయం పరిధిలో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యేను గ్రామస్తులు అడ్డుకున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామానికి ఏం చేశారని మహిళలు, గ్రామస్తులు ఎమ్మెల్యేను నిలదీశారు. గ్రామస్తులను పోలీసులు అడ్డుకున్నారు. కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం యాకమూరు గ్రామంలో డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు ఫేజ్ త్రీలో భాగంగా అరవై సంవత్సరాలు దాటిన అవ్వాతాతలకి ఉచితంగా కంటి పరీక్షలు చేయడంతో పాటు అవసరమైన వారికి మందులు మరియు కళ్లజోళ్లు ఉచితంగా ఇవ్వటం, శుక్లాలు ముదిరిన వారికి ఆసుపత్రికి రిఫర్ చేయడం జరుగుతుందని వివి రాజేష్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పాల్గొన్నారు.
కంటి వెలుగు ఫేజ్ త్రీ భాగంగా అరవై సంవత్సరాలు నిండిన అవ్వాతాతలకు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు ఫేజ్ త్రీలో భాగంగా ఈరోజు ఏకమూరు గ్రామంలో జరుగుతుంది. దీనికి అవ్వాతాతలు, అరవై సంవత్సరాలు దాటిన అవ్వాతాతలు ఎంతోమంది రావడం జరిగింది. వారికి రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కంటి పరీక్షలు చేయటంతో పాటు అవసరమైన వారికి ఉచితంగా మందులు ఇవ్వటం, అవసరమైన వారికి కళ్ళజోళ్ళు ఇవ్వటం, అదే శుక్లాల ముదిరిన వారికి ఆపరేషన్ల నిమిత్తం.
పలు జిల్లాల్లో ద్విచక్ర వాహనాలను దొంగిలించే నిందితుడిని గుంటూరు పోలీసులు చాకచక్యంగా అదుపులోకి తీసుకున్నారు. నిందితుని వద్ద నుంచి పదకొండు లక్షల రూపాయలకు పైగా విలువ చేసే వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు గుంటూరు తూర్పు ఏఎస్పీ నచికేత్ షిల్కి మీడియా సమావేశం నిర్వహించి కేసు వివరాలను వెల్లడించారు. ప్రకాశం జిల్లాకు చెందిన నిందితుడు ప్రకాశం జిల్లా, గుంటూరు, ఉమ్మడి కృష్ణాల్లో రాత్రి సమయాల్లో ద్విచక్ర వాహనాలను దొంగిలించేవాడు. ఇతనిపై పలుచోట్ల కేసులు నమోదయ్యాయి. గుంటూరులోని మాయాబజార్ వద్ద పోలీసులు వలపన్ని ఇతన్ని అదుపులోకి తీసుకున్నట్లు ఏఎస్పీ వివరించారు.
We have recovered eighteen, total eighteen bikes from this person, and uh, total fifteen F I Rs are registered against this person. In past, Vijayawada police also have uh, theft and other F I Rs on this person. Total uh, value of these bikes is eleven lakh sixteen thousand. This uh, Konda Reddy, this person is stealing bikes uh, in the night from Vijayawada, Guntur area, and uh, through our uh, sustained efforts of uh, Kothapeta P- police under the leadership of uh, S H O Kothapeta, we are we have been uh, successful in catching this thief. Uh, right now, single member, uh, ఇప్పుడు సింగిల్ మెంబర్కి అరెస్ట్ చేస్తున్నాడు. Further investigation continue. The old locks, replaced locks, fake keys use చేస్తున్నాము. అది పర్సన్ హ్యాబిచువల్ అఫెండర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.